లోకాన్ని స్నేహించు.
లోకంతో స్నేహం చేస్తాడంటే ఇప్పుడు ఇవన్నీ పాటించటానికి ఒక్కడుగు లోకంలో వేసిండు. లోకంలో మనం అడుగేస్తే ప్రియులారా మన గతి బాగోదు. ఎందుకంటే లోకంలో అడుగేసినటువంటి చాలామంది జీవితాలు బాగలే. కనుక దేమ ఏమైందట?
లోకాన్ని.
లోకంతో స్నేహం చేసి బ్యాకప్ అయ్యి వెనక్కి వెళ్ళిపోయాడు. ఎక్కడి నుంచి ఈయన వచ్చిండు? సంఘంలో నుంచి అమ్మా. సంఘంలో నుంచి లోకంలో కడిగేసి లోకంలో కలిసిపోయిండు. లోకంలో కలిసిపోయిన వాళ్ళు మళ్ళీ వస్తారా? వస్తారమ్మా? లోకం ఎంత ముచ్చటగా ఉంటుందో, మొత్తం కలర్ఫుల్గా చూపించింది, చాలా అందంగా చూపించింది, చాలా సంతోషంగా ఉంటుంది. దేవుళ్ళో లేని సంతోషం అక్కడ ఉందనిపిస్తుంది. కానీ అపవాదికి ఒక్కసారి నువ్వు నచ్చావు అనుకో, నీ కుటుంబం నచ్చింది అనుకో, నీ అలవాట్లు నచ్చింది అనుకో, నేరుగా పాతాళంలోనికి తీసుకుపోద్ది.